ఆదికాండం 14వ అధ్యాయం 18వ వచనం. మరియు సాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి బలపరిచి కృప చూపించమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. జాగ్రత్తగా గమనించండి. ప్రభునందు నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు ఎలాంటి వాడో, ఆయన పరిశుద్ధ నామములు ఏమిటో మరి ఈ రోజున బైబిల్ గ్రంథపు వెలుగులో మనం కొన్నాటిని ధ్యానించుకుంటూ ముందుకు వెళ్దాం. చాలా జాగ్రత్తగా వినాలి. ఆదికాండం 14:18లో మనం చదివినట్లయితే సర్వోన్నతుడైన దేవుడు అని ఉన్నది. హెబ్రీలో మనం చూసినట్లయితే ఎల్ ఎల్యోన్, వింటున్నారా? ఎల్ ఎల్యోన్ అంటే సర్వోన్నతుడైనటువంటి దేవుడు. మెల్కీసెదెకు సర్వోన్నతుడైనటువంటి దేవుని యాజకుడు అని బైబిల్ సెలవిస్తుంది. యాజకుడు అంటే మన భాషలో సేవకుడు, ఇంకా అర్థం అవ్వాలంటే పాస్టర్ గారు అని అర్థం అనమాట. ఎటువంటి పాస్టర్ గారు అంటే ఈయన సర్వోన్నతుడైనటువంటి దేవునికి సేవ చేసేటువంటి సేవకుడు పాస్టర్ గారు అనమాట. సర్వోన్నతుడు అంటే మహోన్నతుడు అని అర్థం. ఉన్నతమైనటువంటి దేవుడు, మహోన్నతమైనటువంటి ప్రభువు. ఎల్ ఎల్యోన్ లేదా సర్వోన్నతుడైన దేవుడు అనేటువంటి ఈ నామం హీబ్రూ బైబిల్లో, మన తెలుగు బైబిల్లో కాదు, అసలే మూల గ్రంథం హీబ్రూ బైబిల్లో, హీబ్రూలో రాయబడింది కాబట్టి పాత నిబంధన హీబ్రూలో రాయబడింది, కొత్త నిబంధన గ్రీకులో రాయబడింది. ఇది సత్యాన్ని మీరు గ్రహించాలి. ఇప్పుడు హీబ్రూ బైబిల్ని మనం చదివినట్లయితే అక్కడ సర్వోన్నతుడైన దేవుడు అనే పదాలు మన తెలుగు కాబట్టి హీబ్రూలో ఏమని ఉంటుందంటే ఈ ప్లేస్లో అక్కడ ఏల్ ఎల్యోన్ అనేటువంటి నామము హెబ్రీ బైబిల్లో మనం గమనించినైతే 35 సార్లు కనిపిస్తుందంట. హల్లెలూయా! ఎంత అద్భుతమైనటువంటిది. మనం కీర్తనల గ్రంథంలో చూసినట్లయితే ఇది ఎక్కువగా, అనగా ఓన్లీ కీర్తనల గ్రంథంలోనే ఎల్ ఎల్యోన్ అనేటువంటిది ఈ యొక్క హిబ్రూ బైబిల్లో 21 సార్లు రాయబడిందంట. ఎల్ ఎల్యోన్ అంటే దేవుడు, ప్రభువు అనిపించుకున్నటువంటి వారందరికంటే అత్యున్నతమైనటువంటి వాడు. గమనించాలి, ఎల్యోన్ అంటే దేవుడు కాదు, ప్రభు కాదు. దేవుడు ప్రభువు అని అనిపించుకున్న వారు ఎవరైనా ఉన్నారేమో వారందరికంటే ఉన్నతమైనటువంటి వాడు, వాళ్ళందరికీ హెడ్.
వింటున్నారా? ఎందుకనంటే యోహాను పత్రికలో you are God's, మీరు దైవములని మీరు ఎరుగరా అని ఉంటుంది అక్కడ. అంటే మనమంతా కూడా దైవులమైతే దైవాలకు దైవం, దేవుళ్లకు దేవుడు, అత్యున్నతుడు అని అర్థం ఎల్ ఎల్యోన్ అంటే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమవుతుందా మీ అందరికీ కూడాను? కాబట్టి అందుకనే మనం ఇంత అర్థం ఉన్నటువంటి ఈ మాటను ఉచ్చరించాలి. అందుకనే ఎల్ ఎల్యోన్, ఎల్ ఎల్యోన్. బ్రదర్ మాకు తిరగటం లేదంటే ఖచ్చితంగా పలకండి 10 సార్లు ఎల్ ఎల్యోన్, ఎల్ ఎల్యోన్. అలా మీరు ఎప్పుడైతే పలుకుతారో చూడండి, స్కూల్లో ఎల్కేజీ పిల్లలకి వాళ్ళు ఎంత గట్టిగా అరుస్తారు. సజ్జ చేలో బుజ్జి మేక అంటే అందరూ గట్టిగా చెప్తారు, పదే పదే చెప్తారు. వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకి ఏం తెలీదు, చేను మేక ఏం తెలియదు పెద్దగా అప్పుడు వాళ్ళకి. మాకు తెలిసేది కదా అప్పుడు పలికేవాళ్ళు అనమాట. కానీ ఈరోజు దాని అర్థం తెలుస్తుంది. అలాగే ఈ రోజున మీకు సర్వోన్నతుడైన దేవుడు అనే మాటని హీబ్రూలో ఎలాగనాలి? హీబ్రూలో ఎలాగనాలంటే ఎల్ ఎల్యోన్, ఎల్ ఎల్యోన్, ఎల్ ఎల్యోన్. ఈ విధంగా పలుకుతూ పలుకుతూ ఉంటే దేవుని గొప్పతనం ఎంత అద్భుతంగా ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి మీరు ఆ మాటను ఉచ్చరించాలి, ఆ మాటను పలుకుతూ ఉండాలి. కీర్తనల గ్రంథం 97వ అధ్యాయం 9వ వచనంలో మీరు చదివినట్లయితే, ఏలయనగా యెహోవా భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడవై ఉన్నావు, సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు. హల్లెలూయా. చూసారా ఎంత అద్భుతంగా ఉంది. ఈ జగత్తును విశ్వాన్ని మించినటువంటి అతీతుడు అనమాట. ఈ యొక్క జగత్తును విశ్వాన్ని మించిపోయినటువంటి అతీతుడు. ఆకాశాలు భూమి ఆయన స్వంతం. అంటే ఆయనే శాశ్వతుడైనటువంటి సృష్టికర్త. ఈ సర్వోన్నతుడైనటువంటి దేవుడు మనకు దేవుడు కావటం మన గొప్ప భాగ్యం. హల్లెలూయా. అర్థమైందా నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా? సర్వోన్నతమైనటువంటి దేవుడు, సర్వ ఉన్నతం అంటే అందరికంటే గొప్పవాడు, అన్ని నామాల కంటే పైనామం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఎల్ ఎల్యోన్ అంటే దేవుళ్ళు ప్రభువులు ఎవరైతే అనుకుంటున్నారో వారందరికంటే అత్యున్నతమైన వాడు అని అర్థం అన్నమాట. సరే, అక్కడికి ఒక నామాన్ని మనం చక్కగా అర్థం చేసుకోగలిగాం. సో మరి ఇక్కడ నుంచి ప్రార్థించేటప్పుడు ఈ మాటను పలుకుతారు కదా, ఎల్ ఎల్యోన్ అని చెప్పి పలకండి. నెక్స్ట్ రెండవదిగా మనం చూసినట్లయితే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సర్వోన్నతమైన దేవుడు చూసాం. ఇప్పుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడిని ఏమంటారు? ఎల్ షడాయ్, ఎల్ షద్దాయ్, ఎల్ షద్దాయ్ అంటారనమాట.
ఇది మనం ఆదికాండము 17వ అధ్యాయంలో చూసినట్లయితే మొదటి వచనంలో అబ్రాహాము 99 ఏండ్లు వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నా సన్నిధిలో నడుచుచూ నిందారహితుడవైండు. దేవుడే చెప్తున్నాడు ఇక్కడ, నేను సర్వశక్తి కలిగిన దేవుడును అంటున్నాడు. హల్లెలూయా. ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనంలో యెహోవా అబ్రహాముకు ప్రత్యక్షమై నేను సర్వశక్తి కలిగిన దేవుడునని చెప్పి తనను గురించి తాను ప్రత్యక్షపరుచుకుంటూ ఉన్నాడు. సర్వశక్తి కలిగిన దేవుడు అనే మాట హెబ్రీ భాషలో ఎల్ షద్దాయిగా చెప్పబడింది అనమాట. అక్కడ ఎల్ షద్దాయిగా రాయబడింది. ఎల్ షద్దాయ్ అంటే అమిత శక్తి కలిగినటువంటి దేవుడు అని అర్థం. అమిత శక్తి కలిగినటువంటి దేవుడు అనేటువంటి అక్కడ అర్థం చాలా స్పష్టంగా మనకి వస్తుందన్నమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సత్యాన్ని మీరు గ్రహించాలి ప్రియులారా. దేవుడిని మనం ఈజీగా ఆరాధన చేసేస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు ఎంత శక్తిమంతుడో, ఆయనలో ఉన్న ఎంత గొప్పతనము మనం కొన్నిసార్లు అర్థం చేసుకోకపోవటం వల్ల ఈజీగా మనం ఆరాధన చేస్తూ ఉంటుంటాం, ఈజీగా మాట్లాడేస్తూ ఉంటుంటాం. దేవుని శక్తిని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఎల్ షద్దాయ్ అంటే అమిత శక్తి కలిగిన దేవుడు అని అర్థం. అంటే అసాధ్యాలను సుసాధ్యం చేయగలిగిన వాడు. బ్రదర్, ఇంకా ఈ అప్పు తీర్చడం అసాధ్యం, ఇంక ఈ రోగం నుంచి బయటపడడం అసాధ్యం, ఇంకా నేను ఇది సాధించలేను, ఇంకా నేను ఇది చెయ్యలేను, ఇంకా నాకు ఈ ఉద్యోగం నేను సంపాదించలేను, ఇంత కాంపిటీషన్లో నా వల్ల కాదు, లేకపోతే ఇంకా నా గర్భమున బిడ్డలు పుట్టారంట, ఇది అసాధ్యమంట, ఇంకా నేను కన్సీవ్ అయ్యే అవకాశం లేదంట, నాకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, నాకు థైరాయిడ్ ఉంది, నాకు ఈ సమస్య ఆ సమస్య, ఇలాగ చాలామంది అసాధ్యము అనుకుంటున్నారా? అయితే ఎల్ షద్దాయ్ దేవుడు మనకున్నాడు. హల్లెలూయా. ఎల్ షద్దాయ్ దేవుడు మనకున్నాడు. ఆ దేవుడు ఏం చేస్తాడో తెలుసా ప్రియులారా? అసాధ్యమైనటువంటి దాన్ని సుసాధ్యం చేయగలుగుతాడు. డాక్టర్లకు అసాధ్యం అవ్వచ్చు, మనుషులకు అసాధ్యం అవ్వచ్చు, ఇక్కడ ఉన్న వారు ఎవరికైనా సరే అసాధ్యం అవ్వచ్చు, కానీ ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏది లేదు. సమస్తము సాధ్యమే. సుసాధ్యం చేయగలుగుతాడు అసాధ్యమైన కార్యక్రమాలు. నమ్మిన ఎడల దేవుని శక్తిని మీరు చూస్తారు. నమ్మిన ఎడల దేవుని మహిమని మీరు చూస్తారు. In the name of Jesus. Hallelujah. ఇది చాలా శక్తివంతమైనటువంటి విషయం. అసాధ్యాలను సుసాధ్యం చేయగలిగిన దేవుడు మన దేవుడు. ఆయన తన వాగ్దానాలను నిలబెట్టుకోగలిగిన దేవుడు మన దేవుడు. తన వారికి ఏం చేయాలనుకుంటాడో దాన్ని చేయుటకు శక్తి కలిగినటువంటి వాడు, చేయగలిగినటువంటి దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్నిటికీ చాలిన దేవుడు, సర్వశక్తి కలిగిన వాడు, అన్నిటికీ చాలిన దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు అనేటువంటి ఈ నామం పాత నిబంధనలో మీకు 48 సార్లు మనకు కనిపిస్తుంది. హల్లెలూయా. గమనించండి నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, పాత నిబంధనలో 48 సార్లు ఈ నామం రాయబడిందంట.
నెంబర్ 1 సర్వోన్నతుడైన దేవుడు, ఇది మెల్కీసెదెకు అనుభవం. నెంబర్ 2 సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఇది అబ్రహాము వ్యక్తిగతమైనటువంటి అనుభవం, ఇది వ్యక్తిగతమైన అనుభవం. ఇక్కడ రెండు చూసాం, రెండు పేర్లు చూసాం. మూడవదిగా మనం చూసినట్లయితే ప్రియులరా, ఇదే ఆదికాండంలోనే 21వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 33వ వచనం మనం చదివినట్లయితే, అబ్రహాము బెయేర్షెబాలో ఒక పిచిల వృక్షము నాటి అక్కడ నిత్య దేవుడైనటువంటి యెహోవా పేరిట ప్రార్థన చేస్తాను. నిత్య దేవుడు. చూసారా దేవుడికి ఎన్ని పేర్లు ఉన్నాయో? సరే, నిత్యుడగు దేవుడు అంటే ఏల్ ఓలాం, ఏల్ ఓలాం, ఏల్ ఓలాం, నిత్యుడగు దేవుడు. హల్లెలూయా. ఆదికాండం 21వ అధ్యాయం 33వ వచనంలో అబ్రహాము ప్రార్థించినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అబ్రహాము గారు ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థించిన విధానాన్ని మనం చూస్తూ వచ్చిన్నాం. అబ్రహాము గొప్ప ప్రార్థనాపరుడు. అబ్రహాము నిత్యుడగు దేవుణ్ణి ప్రార్థించినట్లుగా ఈ విషయం ద్వారా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అబ్రహాము దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నట్లుగా, ప్రార్థన చేసినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ఏల్ ఓలాం అనేటువంటిది దేవుని నామం. ఈ నామానికి అర్థం ఏంటంటే శాశ్వతమైనటువంటి వాడు. శాశ్వతమైనది నీ కృప అని పాడతాం కదా మనం, శాశ్వత దేవుడు అని అర్థం. ప్రియులు గమనించాలి, చాలా అద్భుతమైనటువంటిది. శాశ్వత దేవుడు అని అర్థం. ఓలాం అనేటువంటిది రెండు అర్థాలు ఉన్న వేరొక పదం నుంచి వచ్చిందనమాట. ఓలాం అనేటువంటిది రెండు అర్థాలు ఉన్నటువంటి వేరొక పదం నుంచి వచ్చింది. కాబట్టి ఇక్కడ దాగి ఉండే లేక రహస్యమైన, రెండవది కలకాలం ఉండే లేక శాశ్వతమైన. అనునిత్యం మనం ప్రార్థన చేసే దేవుడు నిత్యుడు, శాశ్వతుడు, అంతములేనివాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత అద్భుతమైన అర్థాలు ఉన్నాయి చూసారా. ఏల్ ఓలాం దేవుని నామం, శాశ్వత దేవుడు, శాశ్వత దేవుడు. నెక్స్ట్ నాలుగోదిగా మనం చూసినట్లయితే ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఆదికాండం 28వ అధ్యాయంలోనే 19వ వచనం మనం చదివినట్లయితే, మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అను పేరు పెట్టెను. హల్లెలూయా. ఏల్ బేతేల్, వింటున్నారా? ఏల్ బేతేల్.
నాలుగవదిగా ఏల్ బేతేల్, బేతేలు దేవుడు. ఆదికాండం 28వ అధ్యాయం 19వ వచనంలో అతడు ఆ స్థలానికి బేతేల్ అని పేరు పెట్టాడు. పూర్వం ఆ ఊరు పేరు లూజు. వింటున్నారా? చూడండి ఇక్కడ ఆదికాండం 28:18లో మరియు అతడు ఆ స్థలానికి బేతేలు అని పేరు పెట్టాను. అయితే మొదటి ఆ ఊరి పేరు లూజు. లూజు. హల్లెలూయా. బేతేలుకి ముందు పేరు ఏంటంటే, బేతేలుకి పూర్వనామం అంటే అసలు పేరు, మొట్టమొదటిగా పెట్టబడిన పేరు. ముందు అలా పిలిచేవారు. బేతేలుని లూజు అనేటువంటి పేరుతో పిలిచేటువంటి వారు. యెహోవా నామం గూర్చి, ఆ నామ ప్రత్యేకత గూర్చి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఇక్కడ సర్వోన్నతుడైన దేవుడు నెంబర్ 1, ఇది మెల్కీసెదెకు అనుభవం. రెండవది సర్వశక్తి కలిగిన దేవుడు, ఇది అబ్రహాము గారి అనుభవం. మూడవది నిత్యుడగు దేవుడు, ఇది కూడా అబ్రహాము గారి యొక్క అనుభవమే. నాలుగవది బేతేలు దేవుడు, ఇది యాకోబు గారి యొక్క అనుభవం. ఇది యాకోబు గారి యొక్క అనుభవం. బేతేలు అంటే దేవుని ఇల్లు. పాత నిబంధనలో ఉన్నటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి స్థలాల్లో ఇది ఒకటి. ఒకప్పుడు ఇది లూజు అని పిలువబడేటువంటిది, వ్యతిరేకమైనటువంటి లూజు అనబడినటువంటి ఈ ప్రదేశం దేవుని గృహంగా మారడం యాకోబు గమనించాడు. వ్యతిరేకమైనటువంటి ప్రదేశం అన్నమాట, కానీ దేవునికి ఇంటిగా మార్చబడింది. కాబట్టి బేతేలు పరలోక ద్వారం, యాకోబు ఆశీస్సులు పొందినటువంటి ప్రదేశం. యాకోబు మోసగాడిగా ఉన్నటువంటి మరి జీవితాన్ని ఆశీర్వాదానికి వారసుడిగా చేశాడు. బేతేలు పరలోక ద్వారం, యాకోబు గారు ఆశీస్సులు పొందినటువంటి ప్రదేశం. కాబట్టి ఇదంతా గమనించినటువంటి యాకోబు వ్యతిరేకమైనటువంటి లూజ్ అనబడినటువంటి ఈ ప్రదేశం దేవుని గృహంగా మారడం గమనించాడు. హల్లెలూయా. దేవుని గృహంగా మారడం యాకోబు గమనించాడు. ఈ రోజున ఈ మాటలు వినుచున్న నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, వ్యతిరేకమైనటువంటి నీ జీవితాన్ని, వ్యర్థమైనటువంటి నీ జీవితాన్ని దేవుని గృహంగా, దేవుని నివాస స్థానముగా మారటం మీరు గమనించాలా? మీ జీవితంలో పెను మార్పులు మీరు గమనించాలా? ఈ రోజున యేసయ్య నామములంత శక్తి ఉన్నది. కేవలం యేసయ్య నామాన్ని పలకటం, ఉచ్చరించడం ద్వారా మన జీవితంలో పెను మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యపు వెలుగులో మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వించిన నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు శక్తిమంతుడు.
నెక్స్ట్ ఐదవదిగా మనం గమనించినట్లయితే ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని మనం చూడగలుగుతాం. ఇక్కడ యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం మనం చదివినట్లయితే, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతై కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుదురు. హల్లెలూయా. ఇది మనందరికీ తెలుసు, ఎక్కువగా పలుకుతూ ఉంటాం కాబట్టి ఈజీగా మీకు అర్థమవుతుంది ఇది. ఎందుకంటే చాలాసార్లు ఇమ్మానుయేలు దేవా ఇట్లాగ పాటలు పాడతాం, సండే స్కూల్లోంచి వింటాం, ఈ పేరు చెప్పడం, దీనికి అర్థం కూడా చెప్తాం. ఇమ్మానుయేలు అంటే అర్థం కూడా అందరికీ తెలుసు. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో మీరు గమనించినట్లయితే అక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నదంటే, అక్కడ మాత్రమే కాదు, పాత నిబంధనలోనేమో యెషయా గ్రంథం 7:14లోను, మత్తయి సువార్త 1:23 వచనంలో ఈ యొక్క నామాన్ని గురించి ప్రస్తావించబడింది. ఇమ్మానుయేలు గమనించాలి. ఇమ్మానుయేలు, ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడని అర్థం. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే దేవుడు మనతో ఉన్నాడు. అర్థమవుతుందా? దేవుడు మనతో ఉన్నాడు. హల్లెలూయా. నమ్మిన వారంతా కూడా హల్లెలూయా చెప్దాం. నమ్ముచున్నారా దేవుడు మనతో ఉన్నాడని? చాలా స్పష్టంగా ఇక్కడ దేవుడు మనతో ఉన్నాడు. హల్లెలూయా. ఇమ్మానుయేలు దేవుడు అంటే దేవుడు మనతోటే ఉన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటండి, ప్రతి వాని హృదయపు తలుపు ఆయన తడతా ఉన్నాడంట. ఎవరు ఆయన స్వరము విని తలుపు తీస్తారో ఆయన వాళ్ళతో కలిసి భోజనం చేయడానికి సిద్ధంగా ఉంటే, దేవా నన్ను దాటిపోవద్దు, దేవా నన్ను కరుణించు, నా దగ్గరికి రా అంటూ ఉంటాడు. ఆయన రెడీగా ఉన్నాడు, ఆయన వచ్చాడు, నీ తలుపు తడతానే ఉన్నాడు, నీ హృదయ ద్వారాన్ని తెరుస్తావు అని చూస్తున్నాడు, నీ హృదయంలోనికి ఆయన ఆహ్వానిస్తాడు అని చూస్తున్నాడు. నువ్వు ఓకే అంటే నీ హృదయాన్ని తెరిస్తే ఆయన అనుక్షణం సిద్ధంగా ఉన్నాడు రావటానికి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు నీ మాటలు వించిన నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ మాటను చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు, దేవుడు మనతో ఉన్నాడు. ఇమ్మానుయేలు దేవుడు మనలో మనతో ఉన్న దేవుడు. సర్వకాల సర్వ వ్యవస్థల్లో అనువైనటువంటి తోడు ఇమ్మానుయేలు. ఈ వాగ్దానం యేసుక్రీస్తులో నెరవేరింది. ఇది దేవుని వాగ్దాన సాఫల్యం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. 700 సంవత్సరాలకు పూర్వం యెషయా ద్వారా చెప్పబడినటువంటి వాగ్దానం నెరవేర్పే ఇమ్మానుయేలు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. 700 సంవత్సరాల పూర్వం యెషయా ద్వారా చెప్పబడినటువంటి ఈ యొక్క వాగ్దానం నెరవేర్చబడింది. 700 సంవత్సరాల తర్వాత నెరవేర్చబడింది. పాత నిబంధనలో చెప్పినటువంటి వాగ్దానం కొత్త నిబంధనలో నెరవేర్చబడింది. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా. హల్లెలూయా. చివరగా ఒక మాట చెప్పి నేను ముగించాలని చెప్పి ఆశపడుతూ ఉన్నాను. యెహోవా అనేటువంటి మాటకు అర్థం ఉండటం అనేటువంటి అర్థం వచ్చే హీబ్రూ పదం నుంచి వచ్చింది. యెహోవా అంటే ఉన్నాడు, నేను ఉన్నవాడను అంటాడు కదా దేవుడు. యెహోవా అనే మాటకు భావం ఏంటంటే ఉన్నవాడు, ఉండటం. కొంతమంది హీబ్రూకు దగ్గరగా ఉండేలాగా యావే లేదా యాహ్వే అని రాస్తూ ఉంటుంటారు. యెహోవా అన్న, యావే అన్న, యాహ్వే అన్న ఒకటే. దీనికే ఉన్నవాణ్ణి అని అర్థం ఉండేటువంటి ప్రియులు గమనించాలి. దీనికే ఉన్నవాణ్ణి అని అర్థం అంటే పూర్వం నుండి ప్రస్తుతం ఉంటూ భవిష్యత్తులో ఉండేవాడు అని అర్థం. ఉన్నవాడంటే ఇప్పుడే ఉన్నాడు కాదు, ఇప్పుడే ఉన్నాడని కాదు అర్థం. పూర్వంలో నుంచి ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, భవిష్యత్తులో ఉంటాడు, నిరంతరం ఉండేటువంటి వాడు. ఉండటం అంటే అప్పుడున్నాడు ఇప్పుడు లేడు, ఇప్పుడున్నాడు అప్పుడు లేడని కాదు ప్రియులారా, నిత్యము ఉండేటువంటి వాడు. హల్లెలూయా. పూర్వం నుంచి ఇప్పుడు వరకు ఉన్నవాడు, భవిష్యత్తులో ఉండేవాడు, నిత్యము ఉండేటువంటి వాడు, భవిష్యత్తులో కూడా ఉండేవాడు అని అర్థం. ప్రకటన గ్రంథం మనం గమనించినట్లయితే నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, అక్కడ అద్భుతమైనటువంటి మాటను మనం చూడగలుగుతాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం చదివినట్లయితే, ఆల్ఫాయు ఒమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన శాశ్వతంగా ఎవరితోనూ నిమిత్తం లేకుండా దేవుడై ఉండేటువంటి వాడు, శాశ్వతమైనటువంటి వాడు. ఈ సత్యాన్ని మీరు గ్రహించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. శాశ్వతమైనటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. శాశ్వతమైనటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి ఎవరితో నిమిత్తం లేకుండా ఆయన దేవుడై ఉన్నాడు, స్వయంభవుడు. హల్లెలూయా. పాత నిబంధన గ్రంథంలో యెహోవా అనేటువంటి మాట 6000 సార్లు కంటే ఎక్కువ కనిపిస్తుంది. యెహోవా, యావే, యాహ్వే ఈ మాట 6000 సార్లు కంటే ఎక్కువ కనిపిస్తుంది.
ఇది దేవుని జ్ఞాపకార్థ నామం. తరతరాలకు ప్రియులు గమనించాలి, తరతరాలుగా యూదులు ఈ నామాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. కీర్తనల గ్రంథం 135లో మనం ఈ యొక్క విషయాన్ని మీరు గమనించవచ్చు. కీర్తనల గ్రంథం 135వ అధ్యాయం 13వ వచనం మీరు చదివినట్లయితే, యెహోవా నీ నామము నిత్యము నిలుచును, యెహోవా నీ జ్ఞాపకార్థమైనటువంటి నామము తరతరములు ఉండును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. తరతరాలు ఉంటుంది నీ నామం. కాబట్టి యాహ్వే, యావే, యెహోవా ఏ విధంగానే ఒకటే. ఇది ఈ యెహోవా అనేటువంటి నామం 6000 కాదు, 6000 కంటే ఎక్కువ సార్లు మనకి కనిపిస్తుందంట. ఇది చాలా జ్ఞాపకార్థమైనటువంటి నామం, గుర్తుంచుకోదగిన దాగం. బైబిల్లో రాయబడింది 135వ కీర్తన 13వ వచనంలో, నీ నామము నిత్యము నిలిచేటువంటిది, in the name of Jesus. కాబట్టి ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇక్కడ ఒక్కొక్కరు అనుభవం ఒక్కొక్కటిగా దేవుడు మనకు తెలియజేస్తూ వచ్చి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఇమ్మానుయేలు యెషయా గారు చెప్తున్నాడు, దేవుడు మనతో ఉన్నాడు అని. ఇక్కడ మనం 5 నామాల గురించి ఈరోజు తెలుసుకున్నాం. నెంబర్ 1 సర్వోన్నతుడైన దేవుడు, ఇది మెల్కీసెదెకు అనుభవం. నెంబర్ 2 సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఇది అబ్రహాము గారి అనుభవం. నెంబర్ 3 నిత్యుడైన దేవుడు, ఇది కూడా అబ్రహాము గారి అనుభవమే. నెంబర్ 4 బేతేలు దేవుడు, ఇది యాకోబు గారి యొక్క అనుభవం. నెంబర్ 5 ఇమ్మానుయేలు దేవుడు. హల్లెలూయా. యెషయా గారు చెప్తున్నటువంటి విషయం ఇదంతా కూడా దేవుడు మనతో ఉన్నాడని 700 సంవత్సరాల పూర్వం యెషయా ద్వారా చెప్పబడినటువంటి వాగ్దానం ఇది నెరవేర్పే ఇమ్మానుయేలు. కాబట్టి పాత నిబంధనలో దేవుడిని యెహోవా అనేటువంటి వారు, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువుని చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున యావే అన్న యెహోవా అన్న ఏదన్నా కూడా ఒకటే. మీది బైబిల్ గ్రంథంలో 6000 కంటే ఎక్కువ సార్లు కనిపిస్తున్నటువంటి నామం ఇది. ఇంత శక్తివంతమైన ఇంత గొప్ప నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. ఉన్నదా? మరి మనం ఏదో ఈజీగా తీసుకుంటుంటాం. హల్లెలూయా. ఈజీగా తీసుకుంటుంటుంటాం, ఏదో క్యాజువల్గా పాడేస్తుంటాం. శక్తి ఉన్నప్పుడు ఎంత శక్తివంతంగా పాడాలి. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, పాపాలను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం, పాపిని పవిత్రపరచే శక్తి కలిగినది యేసయ్య నామం, యేసయ్య శక్తి ఉన్నదయ్యా, ప్రభు యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం, మృతులను సహితం లేపగలిగినది శక్తి కలిగినది యేసయ్య నామం. చూసారా ఎంత శక్తివంతమైనటువంటిది, ఎంత ఈజీగా పాడుతూ ఉంటాం నామం. యేసయ్య నామాన్ని గురించి పాడుతున్నాం, బట్ శక్తివంతులుగా మార్చబడాలి, శక్తి చేత నింపబడాలి. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వినిచిన నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధాత్మదేవుడు మరి అద్భుతమైన అమూల్యమైన సత్యాల్ని మనకు తెలియజేస్తూ వచ్చినాడు. ఈ వాక్యపు వెలుగులో మనల్ని బలపడటానికి కృప చూపిస్తూ వచ్చినాడు. బలపరచబడ్డారా? ఆదరించబడ్డారా? యేసయ్య నామాల్లో ఉన్న శక్తిని మీరు గ్రహించగలిగారా? అయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మరి ఈ నామాన్ని మీరు ఉచ్చరిస్తూ ఉండగా, పలుకుచూ ఉండగా అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు చూడటానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.